మోసగించారు, వృద్ధుల్ని మోసగించారు. మోసపోని వర్గం అంటూ లేదు 2014-19 మధ్యలో. మళ్ళా ఇవాళ ఈ మోసానికి తెరతీశారు. అంటే కేవలం రోజు ఒక అబద్ధాన్ని ప్రచారంలోకి తీసుకురావడం, దాన్ని పదే పదే పలికించడం, పలికించిన తర్వాత వచ్చేటువంటి ఫలితాలను మీరు పొందాలనేటువంటి మీ తపన చాలా దురదృష్టం. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదం. మరొకసారి చెప్తున్నాను, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఈ కూటమి ప్రభుత్వం, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటిది వాస్తవం. కేవలం మీరు అధికారం ఉంది కక్ష సాధింపు కోసమేనా? అధికారం ఉంది మీ స్వార్థ ప్రయోజనాలను రక్షించుకోవడం కోసమేనా? అధికారం ఉంది స్వార్థంతో మీరు సంపాదించుకోవడం కోసమేనా? ప్రజా ప్రయోజనాలను మొత్తం పక్కన పెట్టేసిన ప్రజలు ఏమీ చేయలేరనేటువంటి మీ మాట మీరు అంటున్నారు. మీ సాక్షిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు ప్రజలు తిరగబడే రోజు వస్తుందని, అది త్వరలోనే రాబోతుందనేటువంటిది గ్రహించమని సందర్భంగా మనవి చేస్తూ, ఒక్కటి గీత కార్మికులారా ఆలోచించండి. గీత మన వృత్తి, ఎస్, కానీ గీత కార్మికులను మోసగిస్తున్న ఈ కుటిల ప్రభుత్వం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఎన్నికల ముందు 20%, అధికారంలోకి వచ్చిన తర్వాత 10%, అదైనా ఇచ్చారా అంటే జనరల్ నోటిఫికేషన్తో కాకుండా అక్కడ కూడా మనల్ని వెనకబడిన వారుగా చూడటం అనేటువంటిది ఆలోచించండి. కళ్ళు గీత దుకాణాలు మూసేశారు అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఊరికో బెల్ట్ షాప్ 43,000 బెల్ట్ షాపులు పెట్టినప్పుడు కదా గీత కార్మికుడు నష్టపోయాడు. అందుబాటులో మద్యం లేనప్పుడు కళ్ళు తాగితే ఆ కళ్ళు తాగేవాడు నష్టానికి కారణం బెల్ట్ షాపులు కదా. ఈవేళ ఊరు ఊరు బెల్ట్ షాపులు పెట్టినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారా గీత కులాలకు మంచి చేసేది? గీత కులాల ఉన్నతులు కావాలని గీత కులాల వ్యక్తిని రాజ్యసభకు పంపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవాళ గీత కులాల వారు కేవలం వృత్తికే పరిమితం కావాలనుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారి తీరుకిని ఆలోచించండి. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తెచ్చి మనలో డాక్టర్ని, ఇంజనీర్ని, ఎంఏ టెక్నికల్ ఎడ్యుకేషన్లో అనేక మందిని విదేశాలకు వెళ్ళేటట్టు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదా? ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కోసం అయ్యో అని పడిగాపులు పడేటట్టుగా ఆ పిల్లల తల్లిదండ్రులు ఫీజులు చెల్లించలేక కాలేజీ యాజమాన్యాల ఒత్తిళ్లు గురయ్యి మానసిక క్షోభపడుతున్నటువంటి తీరుని ఒకసారి గమనించండి. ఈ పత్రికలు రావు, తెలుగుదేశం పార్టీ కూటమి చేస్తున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో, నోరు నోరు మాట్లాడాల, ఊరు ఊరు మాట్లాడాల, ఆలోచన చేయమని అందరినీ అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గీత కులాలకు రిజర్వేషన్ 20% ఇమ్మని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గీత కులాలకి మద్యం షాపుల్లో 10% కాదు వాళ్ళు మోసగించారు మీరు, 10% కాదు వాళ్ళు మోసగించారు మీరు, 20% ఇవ్వండి, 20% ఇవ్వండి. దానిలో మీ రాజకీయ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప నిజంగా కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడలేదు. కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడటం అంటే నిత్యము తాడెక్కేవాడు 3 సార్లు మృత్యుముఖంలోకి వెళ్ళి తిరిగి వస్తాడు. ఆ జీవనానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్గ్రేషియాని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాడు. ఎవరైతే పర్మనెంట్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి 10 లక్షలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం చేపట్టాడు. అది కాదు నేను అడిగేది. ఇవాళ అది జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మంచి పని చేశాడు, మంచి అని చెప్తాం. మీరు చేయండి. ఏదైతే సొసైటీస్ ఉన్నాయో వాళ్ళు కదా నిజంగా కష్టపడుతున్న వాళ్ళు, వాళ్ళ జీవితాలు కదా మారాల్సింది. మారాల్సింది ఎవరి జీవితాలు? కష్టంలో ఉన్న వాళ్ళ జీవితాలు. నిజంగా కళ్ళు గీత వృత్తి సొసైటీలుగా ఉండి ఎవరైతే పొందుతున్నారో, చేస్తున్నారో, ఆ జీవనం గడుపుతున్నారో వారి జీవితాలు బాగు కోసం ఈ మీరేదైతే కేటాయించినటువంటి 10% కాదు 20% మద్యం షాపులు కేటాయించండి. అంటే 10% కేటాయించారని ప్రజలు అడుగుతారని ఈ తప్పుని అంటే కోర్టుకెళ్ళి ఆపేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలని మీరు చేసిన ప్రయత్నం విఫల ప్రయత్నం. ఎందుచేత నిన్నటి వరకు మద్యం వ్యాపారంలో ఉన్నది మీ శాసనసభ్యులు, వారి అనుయాయులు, వారి వ్యాపారం తగ్గిపోద్ది, మాకొచ్చే లాభాలు తగ్గుతాయని వారు చేసినటువంటి ప్రయత్నమే ఈ కోర్టుకు వెళ్ళేటువంటి ప్రయత్నం. కుప్పలు తెప్పలుగా పిల్స్ పడ్డాయన్నారు, కానీ కోర్టు ఊరటిచ్చిందని చెప్పారు. రెండు మీరే రాశారు. కానీ నేను అడుగుతున్నది దీనివల్ల ప్రయోజనం ఎవరికి? తెలుగుదేశం నాయకులు. దీనివల్ల ప్రయోజనం ఎవరికి? ఇప్పుడే చూశాను ఇక్కడ మాచర్లలో ఒక గౌడ సోదరుడు తను లైసెన్స్ కోసం వెళ్తూ ఉంటే అక్కడ శ్రీనివాసరెడ్డి గారని ఒక ఆయన తెలుగుదేశం నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతని పట్ల చంపుతామనేటువంటి ఒక మాట చెప్పాడో ఇప్పుడే టీవీలో చూస్తున్నాం.
అరే బ్రహ్మ, జంక్షన్ కానే ఉంటా ఇవాళ రేపు.
యాడికి రమ్మంటావు నన్ను?
బాలయ్య జంక్షన్ కాడ ఉన్నారా? బాలయ్య జంక్షన్ షాప్ ఉన్నారా?
ఏం చేయమంటావు వచ్చి నీ కాడికి?
రా రా, ఉంటే నీకు చెబుతురా, అర్థమైందిరా.
అర్థమైతే
నా పవర్ ఏందో చూపిస్తారా?
నీ పవర్ అయితే నీ కాడనే ఉంచుతాను, వారి పవర్ వాళ్ళ కాడనే ఉంటుంది.
రా రా రా.
నువ్వు మాటలు దార మాకు,
మాట్లాడే సనంతా జరుగుతుంది. నిన్ను
మాటలు దార మాకు.
ఖచ్చితంగా సంతం 2 రోజులు కనబడితే ఎక్కడ కనబడతా?
సరే, ఎక్కడో కనపడుతూ ఉంటా. పందు కానీ పందు
నువ్వు అరే మొగడు అయితే జంక్షన్ కాడికి రారా.
ఓకేనా?
బెమ్మారెడ్డి కాడికే
ముందు జంక్షన్ కాడికి రా పవన్ ఇక తన్నించుకున్నాక.
ఇక్కడ ఎవరైతే ఒక గౌడ సోదరుడు లైసెన్స్ అప్లికేషన్ వేసుకుంటే తెలుగుదేశం శాసనసభ్యుడి అనుయాయుడైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతన్ని చంపుతానని బెదిరించినటువంటి తీరు చూసినప్పుడు నేను ముందుగానే చెప్పాను, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది. ఇవాళ దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మీ పత్రికల్లోనే కొన్ని చిన్న అడపాదడప వార్తలు వస్తున్నాయి. ఇవాళ పై వాళ్ళకి ఇవ్వాలి, 10,000 ఇవ్వండి. ఇది ఎక్కడ మద్యం షాపుల్లో వసూలు చేసినట్టు విధానం. పై వాళ్ళకి ఇవ్వాలి, 10,000 ఇవ్వండి. దీనికి సమాధానం ఏమిటి? దీనికి సమాధానం ఏమిటి? మద్యం వ్యాపారంలో మీరు మీ అనుయాయులు మొదటి నుంచి కూడా షాపులకు లైసెన్సులు వేసే క్రమం నుంచి షాపులు ఎక్కడైనా వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీ శాసనసభ్యుడి దగ్గర అనుమతి పొందాలి, శాసనసభ్యుడికి వాటాలు ఇవ్వాలి, వాటాలు కాకుండా ఇప్పుడు మామూళ్ళు ఇవ్వాలి. ఆ పైవారు ఎవరు నాయనా? ఆ పైవారికి ఇప్పటికే 2 కోట్లు వసూలు చేశారంటున్నారు. కానీ ఇంకో 2 సున్నాలు చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఊరు ఊరు మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోయింది. పత్రిక తిరగవేస్తే అత్యాచారం లేని రోజు లేదు, అత్యాచారం లేని రోజు లేదు. అత్యాచారం ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. మీరు రోజు ప్రచారం చేసేవారు, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. మీరు వచ్చిన సంవత్సర కాలంలో 1,25,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అంటే మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా, మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా. ఆదాయం పెంచుతానన్నారు, సంపదను సృష్టిస్తానన్నారు, సంపదను సృష్టించలేదు. సంపన్న వర్గాల చేత బలహీన వర్గాల్ని బాధిస్తున్నారు, బలహీన వర్గాల్ని బాధిస్తున్నారు. ఎలా? నిత్యావసర సరుకులు ధరలు పెరుగుదల, ఎలా ఈ పేద వర్గాల్ని దోపిడీ చేయాలని మద్యం విక్రయాలు, దీనికి తోడు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా లంచాల రూపంలో మీ అధికార యంత్రాంగం, అధికారి తన ఉద్యోగం సాధించడం కోసం లంచం ఇవ్వాలి, ఇచ్చిన లంచాన్ని సంపాదించడం కోసం రోజు ప్రజలపై పడి పీక్కు తినాలి. ఇది జరుగుతున్నటువంటి వాస్తవం. వాస్తవాలపైన ఒకసారి దృష్టి పెట్టండి. ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రజాస్వామ్యాన్ని చాలా గౌరవిస్తున్నారు. అది ప్రమాదంలోకి తీసుకువెళ్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారి మాటలు చూస్తే చాలా సిల్లీగా ఉన్నాయి. నిన్న ఏదో సమావేశంలో చూశాను, ఆయన అంటారు, తమ్ముడు సంపద సృష్టి ఎలాగో నా చెవిలో చెప్పు అంటాడు. అంటే సృష్టిస్తానని మీరు కదా చెప్పారు, ఎవరో తమ్ముడు వచ్చి చెప్పడం ఏంటి? తమ్ముడు వచ్చి చెప్తే తమ్ముడికి ఎవరో ముఖ్యమంత్రి స్థానం ఇస్తారా? అంటే మీకంటే మేధావి అతనని మీరు భావించారా? ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు బాధ్యతారాహిత్యంగా మాట్లాడటం కదా అది. బాధ్యత కలిగినటువంటి పదవిలో బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడటానికి మీ అనుభవం ఎక్కడికి పోయింది? ప్రజలు ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారు మీరు? ఇది మాత్రం తగదనేది నా అభ్యర్థన, లేకపోతే నా యొక్క డిమాండ్గా మీరు చేస్తున్నటువంటి ఈ విష ప్రచారం ఏదైతే ఉందో, బీసీలను ఎంతకాలం అణిచివేశారు, బీసీలు ఎదగకుండా చూశారు. ఆనాడు IT రంగంలో బీసీలు రాలేదంటే కారణం మీరే. IT రంగంలో 96 నాటికి విద్యార్థులు ఇంజనీరింగ్ అయ్యి ఉండుంటే, 96 నాటికే మీరు పరిపాలించిన కాలంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఉండుంటే బీసీల జీవితాలు వేరుగా ఉండేవి. ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి మహత్తరమైన పథకం ఆయన ఆలోచన నీకు లేదు నాయన. నీవెప్పుడు బీసీల్ని అనగదొక్కావు, కత్తిరించావు, కత్తివేశావు అనేటువంటిది మీరు రాసిన రాతలకి సమాధానంగా తెలియజేస్తున్నాం.